Smart sound.
మళ్ళీ చెప్పాలా? నా పేరు బిఎన్ మూర్తి, కాపుసేన గౌరవాధ్యక్షుడిని. చలో అమరావతి అనే మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు, శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఇచ్చిన పిలుపు మేరకు కాపు సోదర సోదరిమణులందరూ కూడా జిల్లా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ఇంటి నుంచి మినిమం ఒక్కొక్కళ్ళైనా వచ్చి మన నాయకుడు చేసే ఈ పోరాటంలో మన అందరి చేయూతనిచ్చి మనం ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను. మనకి రాష్ట్ర ప్రభుత్వం బీసీలో చేరుస్తారని మేనిఫెస్టోలో పెట్టి మనల్ని ఏ రకంగా మోసం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ఉద్దేశం మీద మన నాయకుడు అకుంఠిత దీక్షతో ఎన్నో రకాలైన ఉద్యమాలు చేసినప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం దిగిరాలేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా చావో రేవో అయితే సాధిద్దాం, లేదంటే చచ్చిపోదాం, ఏదో రకంగా మనం ఇది సాధించుకుని తీరాలి అని ఏకైక పట్టుదలతో ఈ నెల ఇరవై ఆరో తేదీని తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అమరావతి వరకు ఈ ఏజ్లో కూడా ఆయన నడిచి మనందరినీ నడిపిస్తున్నారు. సో నేను కాపు సోదర సోదరులు మనకు అందరికీ విన్నవించుకునేది ఒకటే, మన ఇంట్లో ఉండే నుంచి ప్రతి ఇంటి నుంచి మినిమం ఒక్కడైనా మనం వచ్చి మన సత్తా చాటుదాం. ఏదో రకంగా మనం అనుకున్న మన నాయకుడు, మనం మనలో ఎంతోమంది పేదలు ఉన్నారు. మనకి ఈరోజు చాలామంది మనం చూస్తున్నట్లయితే ఓ గొప్పోళ్ళే కనబడుతున్నారు తప్పించి మోర్ దెన్ నైంటీ పర్సెంట్ పేదలు ఉన్నారు. వాళ్ళందరి గురించి మన నాయకుడు ఈ ఏజ్లో వాళ్ళ యొక్క ఫ్యామిలీని ఎన్నో రకాలుగా హింసించినా కూడా ఈరోజు మళ్ళీ ధైర్యంతో ముందుకొచ్చి మనందరినీ నడిపించడానికి సిద్ధమయ్యి ఇచ్చేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి ప్రతి ఒక్కళ్ళం అందరం ఆయనతో పాటు సాగుదాం. మన యొక్క ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో బీసీ దీన్ని మనం సాధించుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో విన్నవించుకుంటున్నాను, ప్రతి కాపు కాపు బలిజ తెలగ ఒంటరి ప్రతి ఒక్కళ్ళు కాపు కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ఇరవై ఆరో తేదీ ఎర్లీ మార్నింగ్ కల్లా కిర్లంపూడి చేరుకోవాలని విన్నవించుకుంటున్నాను.